ఎన్ని ఇప్పుడు మూడు గదులా? మూడు గదులు సార్. ఓకే. అరవై నాలుగు లక్షలు.
నూతన విద్యాలయ సంస్థాన ఉద్వాట ఉత్సవాంగభూతం ఆదిత్యాది నవగ్రహ దేవత ప్రార్థన పూర్వక మహాగణపతి ప్రార్థనాంచ కర్మ కరిష్యే. మనోపహారతే తదైవ యజమానాయ తేజో దదాతి. నీరాజన.
ఈ రోజు నా అరవై నాలుగు లక్షలు పెట్టి ఈ రోజు నిర్మించడం జరిగింది. దాన్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది నా చేతుల మీదుగా. చాలా సంతోషంగా ఉంది. నా స్కూల్కి వెళ్ళిన రోజులు గుర్తుకు వస్తాయి. నాకు అంత పెద్ద చదువు మీద అంత శ్రద్ధ ఉండేది కాదు నాకు. చిన్నప్పటి నుంచి నేను ఎప్పుడు చెప్తున్నాను, తండ్రి తండ్రి కాదు గురువు దైవం అంతా కూడా నాన్నగారని. ఆయన ప్రోద్బలంతో, ఆయన ఒత్తిడితో, ఆయన ప్రోత్సాహంతో మూడు రకాలుగా మూడు రకాలుగా చెప్పుకోవాలి. అలా నేను డిగ్రీ పూర్తి చేసుకోవడం, తర్వాత సినిమాల్లో నటించడం, బయట సినిమాల్లో నటించడం ప్రారంభమైంది నా యొక్క ఈ సినిమా రంగ ప్రస్థానం. సో అలా చదువు అనేది చాలా దాని విలువేంటో నాకు తర్వాత తెలిసి వచ్చింది. ఎంతో మంది స్నేహితులు ఇవాళ వాళ్ళు ప్రపంచం మొత్తం ఉన్నారు, దేశంలో ఉన్నారు, రాజకీయాల్లో ఉన్నారు, అన్ని రంగాల్లో కూడా ఉన్నారు నా స్నేహితులు. ఇవాళ అటువంటి స్నేహితుల్ని ఒకవేళ నేను చదువుకోకపోయి ఉంటే, నేను మధ్యలో ఆపేసి నేనైతే సినిమాల్లోకి వెళ్ళిపోయి ఉంటే ఈ వీళ్ళందరితో కూడా నాకు ఈ స్నేహం కానీ ఈ సత్సంబంధం కానీ నాకు దొరికేది కాదు. సో అటువంటిది ఇవాళ నాడు మా తండ్రి గారు నందమూరి తారక రామారావు గారు ఇక్కడ ఎన్నో పాఠశాలలు ప్రారంభం ఇవన్నీ కూడా కానీ మళ్ళీ వాటి దుష్ఫలితాలు కూడా చూస్తున్నాం, ఏం జరుగుతుందో వాటిని సరిగ్గా వాడుకోకపోతే. అదే మేము చెప్పింది అఖండాలు. అలాగే వీరసింహారెడ్డి దీనికి అన్న చెల్లని అనుబంధం అయితేనేమి, లేకపోతే ఒక నేను కూడా బహుమతి చేసేది ఒక టచ్ బ్యాడ్ టచ్ బెల్లం దాని ఇక్కడ ప్రతినిధిగా, హిందూ ప్రతినిధిగా మరి నేను అవసరం ఎలా అయితే తీర్చుకుంటూ వెళ్తామో అలాగే ఆ నేపథ్యంలో సినిమా తీయడం, ఇలా ఎన్నో సందేశాత్మక చిత్రాలు, వినోదంతో పాటు విజ్ఞానాన్ని, అంటే నిద్రపోతున్నప్పుడు కనేది కదా, నిద్రపోతున్న కళ్ళు మూసుకుని కనేది కదా, నిద్రపోతున్నప్పుడు కనేది కదా, నిద్రపోతున్న సమాజాన్ని మేల్కొనేది కదా అని మా నాన్నగారు చదివించింది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.